గీతా మకరందం భగవద్గీత 15వ అధ్యాయం 16వ శ్లోకం. ఉత్తమ పురుషస్య పరమాత్మేత్యుదాహృత యో లోకత్రయమావిశ్య బిభర్తవ్య ఈశ్వర. ఎవరు మూడు లోకములందు ప్రవేశించి వానిని భరించుచున్నాడు, అట్టి నాశనరహితులను జగన్ని జగన్ యామకుడు వేరైన వాడును ఉత్తమ పురుషుడు పరమాత్మని చెప్పుచున్నాడు. ప్రతిబింబ రూపము జీవుని కంటే వేరుగా ఆత్మ కలదు. అతడే ఉత్తమ పురుషుడని ఇట సూచించబడును. ఎలా అనినా క్షణికమగు దేహము కంటెను బుద్ధుడగు జీవుని కంటెను ముక్తుడగు ఆత్మ శ్రేష్ఠుడు కదా. జీవుడు త్రిగుణరహితుడు, పరమాత్మ త్రిగుణరహితుడు, గుణాతీతుడు. అతడు తక్కిన ఇద్దరు క్షరాక్షర పురుషుల కంటే ఉత్తమంగా గణింపబడి ఉత్తమ పురుషుని లేక పురుషోత్తముని వ్యవహరించుతున్నారు. ఎల్లకాలములు పురుష స్థితిలోనే అనగా బద్ధ జీవితములోనే ఉండుట విజాలకు పాడి కాదు. క్రమముగా దేహస్థితిని, జీవస్థితిని, సాక్షియగు ఆత్మ యొక్క స్థితిని అనగా పురుషోత్తముడి స్థితిని ధన్యుడు సర్వశ్రేష్ఠుడు. జీవితం యొక్క పరమావధ లక్ష్యము జన్మార్థక సాధకము. తర్వాత ఇచ్చట పరమాత్మకు రెండు విశేషణములు చెప్పబడినది. ఒకటి సర్వలోకాధికారి, రెండు అవ్యయమైనవి. తర్వాత మధ్య గళములకు ఎల్లడా అతడు నిండి నిబిడీకృతుడై ఉన్నాడు. మరియు నతడు అవ్యము నాశనము లేనివాడు. కాబట్టి తుట్టతుదకు చిత్ అని ప్రతిబింబ గల రూపుడగు జీవునకు ఒకానొక కాలము నా అంతరించిపోవుటకు మోక్షప్రాప్తిని జీవత్వమును పొందుగలవు. ఈ క్షరముల కంటే వేరైన వాడెవడైనా ఉన్నాడా? కలడు. అతడే పురుషోత్తముడు. అతడెట్టివాడు? ముల్లోకములను ప్రవేశించి వానిని భరించువాడు, జగన్ని యమార్కుడు, నాశనరహితుడు. కాబట్టి ఫలితాంశములు ఏమి? భావములను దాటి పురుషోత్తములు లేక పరమాత్మ భావములను అవలంబించవలెను.